అంటే భారతదేశపు దక్షిణ భారత ఖేలో ఇండియా సభ్యుడిగా ఉన్నాను నేను ప్రస్తుతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోయింగ్ సంఘం అధ్యక్షుడిగా కూడా ఉన్నాం. మనం ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా మొట్టమొదటిసారిగా గోవా నేషనల్ గేమ్స్లో కోస్టల్ రోయింగ్కి అర్హత సాధించడం అనేది జరిగింది. మరి అలాగే ఇతర స్పోర్ట్స్ రంగంలో కూడా చూసినట్టయితే విశేషమైనటువంటి విజయాలు సాధించడం జరిగింది. ముఖ్యంగా మనం ఏషియన్ ట్రాఫీస్లో అయితే కానివ్వండి, అలాగే క్రికెట్ రంగంలో అయితే కానివ్వండి, మరి ముఖ్యంగా అథ్లెటిక్స్లో జ్యోతి అనే అమ్మాయి కానివ్వండి, రజనీ అయితే కానివ్వండి, అలాగే పవర్ లిఫ్టింగ్లో కానివ్వండి, ఎన్నో విజయాలు సాధిస్తూ ఉన్నాం. మరి అలాగే మనకి నీరజ్ చోప్రా అయితే కానీ జావెలిన్ త్రోలో సాధించిన రికార్డ్స్ అయితే కానివ్వండి, చెస్ రంగానికి సంబంధించి గుకేష్ కానివ్వండి, అలాగే మిగిలిన సభ్యులు ఇటీవలే కోనేరు హంపి గారు కూడా వరల్డ్ ట్రాఫీలో మూడో స్థానం సాధించడం, ఇవన్నీ కూడా ఏంటంటే ప్రపంచ వేదికపై మన యొక్క సామర్థ్యాన్ని చాటి చెప్తున్నాయి. ముఖ్యంగా ఇటీవల ఉమెన్స్ వరల్డ్ కప్ ట్రాఫీని కూడా ఇండియన్ ఉమెన్స్ టీం గెలుచుకోవడం జరిగింది. అలాగే బ్లైండ్ పీపుల్ ట్రాఫీలో కూడా మనం దాన్ని గెలుచుకోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా స్పోర్ట్స్ రంగంలో ఎటువంటి రాజకీయ అంశం ప్రాధాన్యత లేకుండా కేవలం వారి యొక్క సామర్థ్యానికి కొలమానంగా కొలిచి ఈ మంచి సమర్థులైన వ్యక్తుల్ని వెలికి తీసుకురావడం అనేది భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి మంచి పనిగా క్రీడాకారులందరూ కూడా అభిలాషిస్తున్నారు. అలాగే స్పోర్ట్స్కి సంబంధించిన అసోసియేషన్స్ కూడా సంబంధించి మరి పిటి ఉషా గారు అనేటువంటి అథ్లెట్ గారిని ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ చైర్పర్సన్గా చేయటం, ఈ క్రీడా రంగాలకి సంబంధించి క్రీడా స్పోర్ట్స్ అసోసియేషన్ సంబంధించి కూడా వివాదాలు ఏమైనా ఉంటే వాటిని పరిష్కరించేదిశగా ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని మనం చెప్పచ్చు.